గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయము ముప్పై ఒకటవ శ్లోకం. యయా ధర్మమధర్మం చ కార్యం చాకార్యమేవ చ అయథావత్ ప్రజానాతి బుద్ధి సా పార్థ రాజసి. ఓ పార్థ, ధర్మాధర్మముల యొక్కను కార్యాకార్యముల యొక్కను అంటే కర్తవ్యాకర్తవ్యముల యొక్కను యథార్థ తత్వమును తెలియజారని బుద్ధి రాజస బుద్ధి అని అందురు. రజోగుణ భూయిష్టమైన బుద్ధి ఎలా ఉంటుందో పరమాత్ముడు ఈ శ్లోకంలో చెప్తున్నారు. ఇంతకు ముందు శ్లోకంలో మనము శుద్ధ సాత్వికమైన బుద్ధి ఎలా ఉంటుంది, ఎలా పనిచేస్తుంది, వాళ్ళ ఆలోచనలు అంటే వాళ్ళ వివేకం ఎలా ఉంటుంది, అదంతా కూడా స్వామి స్పష్టంగా చెప్పున్నారు. రజోగుణ భూయిష్టమైన బుద్ధి ఎలా ఉంటుందో స్వామి స్పష్టంగా ఈ శ్లోకంలో వివరిస్తున్నారు. ధర్మాధర్మముల యొక్కైను అంటే ధర్మము అధర్మము ఈ రెండింటి మధ్య తేడా ఏమిటి అనే యథార్థ తత్వము కరెక్ట్గా తెలుసుకోవడం సాత్విక గుణమైతే, కరెక్ట్గా తెలుసుకోలేకపోవడం, ఇంకా చెప్పాలంటే రెండో ఒకటిలా భ్రాంతి కలిగించడం కూడా ఏమవుతుందంటే రాజస బుద్ధి అవుతుంది. ఇది ధర్మం, ఇది అధర్మం ఎవరు చెప్పాలి? తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థ. శాస్త్రము చెప్పాలి ఏది ధర్మము ఏది అధర్మము. ఇంకా ధర్మం గురించి బాగా తెలుసుకోవాలనుకున్న వాళ్ళు రామాయణ భారతాలు ఖచ్చితంగా చదవాలి. పాత రోజుల్లో ఇదే చేసేవాళ్ళు మన పెద్దలందరూ. మీరు బ్లాక్ అండ్ వైట్ సినిమాలు చూసుకోండి. బ్లాక్ అండ్ వైట్ సినిమాల్లో ఏదైనా సరే ఒక ఫ్యామిలీ డ్రామా, ఒక సినిమాలో ఇంట్లో పెద్దవారు కానీ ఎవరైనా ఉంటే పెద్దవారే కాదు కుర్రవారు కూడా అందరూ రామాయణ భారతాలు చదివి ఉండేవాళ్ళు. కాలేజీలకు వెళ్ళే హీరోలు హీరోయిన్లు కూడా అప్పటికి రామాయణ భారతాలు చదివేసి ఉండేవాళ్ళు. ఇప్పుడు ముసలి వాళ్ళు అయిపోయినా కూడా చదవట్ల. ముసలి వాళ్ళు అయిపోయినా కూడా మనకి మ్యాజిక్లు అద్భుత ఫలితాలు. ఏ గుడికి ఏ సమాధికి వెళ్తే ఇంకా ఎక్కడికైనా సరే వెళ్తే ముందు అర్జెంటుగా అమోఘమైన ఫలితాలు వస్తాయి. దీని మీదే ధ్యాస, దీని మీదే దృష్టి. డెవలప్ కానీ ఆ రోజులే బాగున్నాయి అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారి ఆలోచిస్తూ ఉంటే. ధర్మము అధర్మము అనేది ఏమిటి కూలంకషంగా దానికి సూక్ష్మార్థము స్థూలార్థము తెలియాలి అంటే ఏం చేయాలి, ఏది ఏ సందర్భంలో ధర్మం అవుతుంది, ఏది ఏ సందర్భంలో అధర్మం అవుతుంది, ఇవన్నీ కూడా కూలంకషంగా తెలియాలంటే రామాయణ భారతాలు ఖచ్చితంగా చదవాలి. రామాయణ భారతాలు పెద్దలు మనకు అనుగ్రహించింది అందుకే. వాడు మనం పక్కన పెట్టేసాం. చదివినా కూడా దాంట్లో ఫలానా ఘట్టం ఎన్నిసార్లు చదివితే ఏ ఫలితం వస్తుందండి అని అడగడం, వాటి గురించే వీడియోలు చేయడం. మనం ఆ ఫలితం కోసం ఆ ఘట్టం ఒక ఇరవై సార్లు చదివి ఫలితం వస్తే పక్కన పడేయడం, ఫలితం రాకపోయినా రాలేదు కాబట్టి పక్కన పడేయడం. ఇది మనం నేర్చుకున్నాం కాబట్టి ఇంకా మనకి మతులు ఎదగలేదు. కార్యాకార్యముల యొక్కయు ఏం చెయ్యాలి ఏం చేయకూడదు. ఒక పని ఒకరు చేస్తే ధర్మం అవుతుంది, ఆ పనిని ఇంకొకరు చేస్తే అధర్మం అవుతుంది. స్థాయి భేదాలు ఉంటాయి అక్కడ. ఎవరు వారి వారి పరిమితిని అనుసరించి, వారి వారి స్వధర్మాన్ని అనుసరించి, ప్రస్తుత కాలమాన పరిస్థితులను అనుసరించి వీటన్నిటి మీద డిపెండ్ అయ్యి ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది ఉంటుంది. దాన్ని కూడా కూలంకషంగా తెలుసుకోగలగాలి. దీనికి కూడా రామాయణ భారతాలు బాగా ఉపయోగపడతాయి. ఎవరు ఏది చేయాలో అది చేస్తే ధర్మం అవుతుంది, అది కర్తవ్యం అవుతుంది.
ఎవరు ఏం చేయకూడదో దాని జోలికి అసలు వెళ్ళకూడదు, అక్కర్లేనివి అవన్నీ కూడా. కానీ కాలవైపరీత్యం ఎలా ఉందంటే చేయకూడని పనులు చేయడానికి ఎక్కువ మంది జనాలు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. చెయ్యాల్సినవి ఏ విధంగా చెయ్యాలి, ఏం చెయ్యాలి, ఎవరికి ఏది కర్తవ్యము అని శాస్త్రం చేత విధించబడి ఉందో, పెద్దలతో నిర్ణయించబడి ఉందో అది మాత్రం చేయడానికి ఎవరికి ఇంట్రెస్ట్ కలగట్లేదు. ఏంటంటే కలి ప్రభావం, అది తెలుసుకోకపోవడం. ఏవి తెలుసుకోవాలో ఏవి చదవాలో వాటిని పక్కన పెట్టేస్తాం. అక్కర్లేనివి మొత్తం తెలుసుకోవడానికి సోషల్ మీడియాలో వెతుకుతూ ఉంటాం మనం. కర్తవ్య అకర్తవ్యముల యొక్క ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎవరికి ఏది కర్తవ్యము, ఎవరికి ఏది అకర్తవ్యము, అంటే ఎవరు చేయాలి ఎవరు చేయకూడదు, ఇది కూలంకషంగా తెలుసుకుంటే ఎవరు ఏం చేయాలో వారు అవి కరెక్ట్గా చేస్తారు. ఎవరు ఏం చేయకూడదో వాళ్ళు వాటి జోలికి అసలు పోకుండా ఉంటారు. అప్పుడు ఏమవుతుంది తెలుసా? ఆ కర్మల ద్వారానే మోక్షం కూడా సిద్ధిస్తుంది. కర్మల ద్వారా మోక్షం సిద్ధిస్తుందనే మాటే మనం పట్టించుకోము. అసలు మోక్షం దాకా ఎందుకు, ఏ పూజ చేస్తే ఏమొస్తుంది, ఏ గుడి బాగా పవర్ఫుల్, ఇంకా పవర్ఫుల్గా ఉన్నాయని తెలిసి సమాధుల దగ్గర కూడా వెళ్తాం మనం. కారణం ఏంటంటే భగవద్గీత విషయంలో బాగా వెనకబడిపోయి ఉన్నాం మనము. కాబట్టి మనకు ఏ తెలియాలి, ఏ విద్య అందాలి, అందడం లేదు, తెలియాల్సింది తెలియకుండా పోతుంది, అక్కర్లేని అని తెలుసుకుంటున్నాం, బుద్ధి పాడు చేసుకుంటున్నాం. వీటి యొక్క యథార్థ తత్వము తెలియజేయాలని బుద్ధి ఏదైతే ఉందో అది రాజసమైన బుద్ధి, రజోగుణ భూయిష్టమైన బుద్ధి. తొందరపాటులో నిర్ణయాలు తీసుకుంటాం, వివేకము, ఆలోచన, విచారణ లేకుండా నిర్ణయాలు తీసుకుంటాం, కోపంలో నిర్ణయాలు తీసుకుంటాం, రకరకాల కోరికలు ప్రేరేపిస్తుంటే నిర్ణయాలు తీసుకుంటాం. ఇది ధర్మమా అధర్మమా, చెయ్యొచ్చా చేయకూడదా, నాకు స్వధర్మమా కాదా, ఇవి ఆలోచించాలంటే దానికి వివేకము కావాలి, స్థిరమైన బుద్ధి కావాలి, సాత్వికమైన బుద్ధి కావాలి. ఆ బుద్ధిలో దైవం కొలువై ఉంటే మంచి సదాలోచనలే వస్తాయి. మనమేం చేస్తాము? రజోగుణ భూయిష్టమైన ఆలోచనలే చేస్తాం. రజోగుణ భూయిష్టమైన ఆలోచనలన్నీ ఎలా ఉంటాయి? చేయకూడనివే మనకు చేయాలనిపిస్తాయి. ఏవి చేయాలో వాటిని చేయడానికి మనకి రుచించం. ఏది అధర్మమో అది ఈ కాలంలో ఈ బుద్ధి పనిచేసేటప్పుడు ధర్మంగా కనపడుతుంది. ఏది ధర్మమో అది చేదుగా ఉంటుంది. కారణం ఏంటి? రజోగుణం అనే పైత్యం బాగా తలకెక్కడం వలన ఇలాంటి విపరీతాలన్నీ చేస్తూ ఉంటాం. భగవంతుడు స్పష్టంగా చెప్తున్నాడు, మంచి చెడు, కర్తవ్యము అకర్తవ్యము, ధర్మము అధర్మానికి భేదము కూడా తెలియజాలని బుద్ధి ఏదైతే ఉంటుందో అర్జున, అది రాజస బుద్ధి. అర్థమైంది కదా? దీనికి ఏమిటి ఫలితము? ఫలితాలు సరిగ్గా ఉండవు, విపరీత పరిణామాలు ఉంటాయి, విపరీత ఫలితాలు ఉంటాయి. నీవు ఆశించింది ఏమీ జరగదు, జరుగుతూ ఉంటుంది. జీవితంలో ఎప్పుడు తృప్తి ఉండదు, సంతోషం ఉండదు. ఎంత ధనము ఎంత భోగము ఉన్నా కూడా సుఖము, తృప్తి, ఆనందము ఉండవు. జీవితంలో ప్రేమ ఉండదు, మనశ్శాంతి ఉండదు. కారణం ఏంటంటే కనీసం నీకు ఏది ధర్మము అధర్మము కూడా అర్థం కావట్లేదు, ఏది చేయాలో ఏది చేయకూడదో కూడా తెలియడం లేదు. అప్పుడు పరిణామాలు కూడా అలాగే ఉంటాయి కదా. మరి పరిణామాలకి తయారుగా ఉండాలి. ఇలాంటి బుద్ధి ఉండేది గుర్తుపెట్టుకోవాలి. ఈ రజోగుణ భూయిష్టమైన బుద్ధి వల్ల పెద్ద ఇబ్బంది ఏంటంటే కుటుంబాల్లో గొడవలకి ఇదే కారణం. నైంటీ నైన్ పర్సెంట్ కూడా కాదండి, హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పుకోవచ్చు. గొడవలకి ఇదే కారణం. ఇలాంటి బుద్ధి భర్తకు ఉందనుకోండి, ఇహ నేను చెప్పేదే వేదం, నేను చెప్పేదే శాస్త్రం, మీరు మొత్తం వినాల్సిందే అంతే. అవతల వాళ్ళు సాత్వికంగా ఉండి ఏదైనా మంచి చెప్దాం అనుకున్నా సరే వీళ్ళ చెవికి ఎక్కదు. పోనీ ఇలాంటి బుద్ధి భార్యకు ఉందనుకోండి, ఆ భర్తని అతను ఏదైనా మంచి చెప్పబోయినా సరే వీళ్ళ చెవికి ఎక్కదు. అక్కడ నుంచి గొడవలు విభిన్నంగా ఉంటాయి స్వభావాలు. ఒకరిది సాత్వికంగా ఉంటే ఒకరిది ఘోరంగా రాజసికంగా ఉంటుంది. దాంతో ఎప్పటికీ పోసగదు, గొడవలు. తప్పని చెప్పినా కూడా వినే పరిస్థితి అవతల వాళ్ళకు ఉండదు. చేయకూడనివేవో వీళ్ళకి మంచిగా అనిపించి చేస్తారు. అక్కడికి మొత్తం మొత్తం నష్టం జరుగుతుంది, కుటుంబం అంతా ప్రమాదంలో పడుతుంది. ఇవి ప్రభుత్వాలకి ఇవే వర్తిస్తాయి, పదవులకి ఇవే వర్తిస్తాయి, దేశాలకి ప్రపంచానికి కూడా ఇదే వర్తిస్తుంది. వెనక ముందు ఆలోచించుకోకుండా ఉదాహరణకి ఒక గొప్ప పదవిలో ఉన్న వ్యక్తి తీసుకునే నిర్ణయము ప్రజలందరికీ తీవ్రమైన నష్టం కలిగిస్తుంది, సమాజానికి, దేశానికి. ఆలోచించండి. కాబట్టి స్థిమితమైన గుణముతోటి ఆలోచించే నేర్పరితనం ఉండాలి. శుద్ధ సాత్వికమైన బుద్ధితోటి ఆలోచనలు చేయాలి, నిర్ణయాలు తీసుకోవాలి. శుద్ధ సాత్వికమైన బుద్ధికి మంచి చెడు భిన్నంగా తోస్తాయి. ఇది మంచి, ఇది చెడు అనేది కళ్ళకు కనపడుతుంది. హంస ఎలా అయితే పాలు నీరు రెండు కలిసి ఉన్నా రెండింటిని వేరు చేసి నీళ్లు వదిలేసి పాలు మాత్రమే తీసుకుంటుందో, శుద్ధ సాత్వికమైన గుణం పనిచేసినప్పుడు ధర్మం అధర్మం రెండు ఖచ్చితంగా కనపడుతూ ఉంటాయి. ఇది అధర్మం, దీన్ని పరిత్యజించాలి, ధర్మం దీన్ని పాటించాలి. స్పష్టమైన అవగాహన ఉంటుంది. అది లేనిది ఈ రజోగుణ భూయిష్టమైన బుద్ధి. వీళ్ళకి అవగాహన ఉండదు. పైగా రజోగుణ ప్రభావం వలన నేను చేసేదే శాస్త్రం, నేను చెప్పేదే కరెక్టు, నా మాట విందిరాలి, నేను ఏది ఆలోచిస్తున్నానో, నా నిర్ణయాలు ఎలా ఉన్నాయో, నా అభిప్రాయాలు ఎలా ఉన్నాయో, అభిరుచులు ఎలా ఉన్నాయో అవి హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, మిగతా అందరూ తప్పు, మీరు కూడా నేను చెప్పినట్టే వినాలి అని పెత్తనాలు చలాయిస్తారు, అధికారాలు చేస్తారు. మిగతా వాళ్ళ జీవితాలు వీళ్ళ కాళ్ళ కింద మగ్గిపోతాయి అన్నమాట. ఇది రజోగుణ భూయిష్టమైన బుద్ధికి సంకేతం. వీళ్ళ వలన పాపం ఇతర కుటుంబ సభ్యులు, భర్త ఇలా ఉంటే భార్య, లేకపోతే ఇతర కుటుంబ సభ్యులు, సమాజము, దేశము అందరూ అన్ని చిక్కులో పడతాయి. కాబట్టి ఏదో నాకు అనిపించింది కరెక్ట్ కాదు, అనుభవజ్ఞులు, పెద్దలు, ధర్మాత్ములు చెప్పేది కూడా విని దాంతో నీ ఆలోచనను ఫిల్టర్ చేసుకొని కరెక్టా కాదు తెలుసుకోవాలి. ఈ విధమైన ప్రయత్నానికే సాధన అని పేరు. అప్పుడే శుద్ధ సాత్వికమైన నీ ఆలోచనలు, విచారాలు బయటకు వస్తాయి. నీవు క్షేమంగా ఉంటావు, అందరూ క్షేమంగా ఉంటారు, సమాజము ప్రపంచం కూడా క్షేమంగా ఉంటుంది. దానికి భగవద్గీత ఆధారం. ధర్మో రక్షత రక్షిత. జై శ్రీరామ్. కృష్ణార్పణం.